హాయ్ అండి, ఇది లావెన్ ప్రోడక్ట్ వాళ్ళు ఇంట్రడ్యూస్ చేసిన Doctor Millet mix dry fruit powder. ఈ పౌడరు ఇరవై మూడు రకాల డిఫరెంట్ మిల్లెట్ యూస్ చేసి చేశారనమాట. ఇందులో డ్రై ఫ్రూట్స్, జొన్నలు, పంప్కిన్ సీడ్స్ ఇలాంటి ఎన్నో హెల్తీ ఇంగ్రీడియంట్స్ అయితే ఉన్నాయి. ఇది స్పెషల్లీ మన బీపీ షుగర్ పేషెంట్స్ కి చాలా యూజ్ అవుతుంది అనమాట. అలాగే మన బ్లడ్ సెల్స్ కూడా ఇంక్రీజ్ చేస్తుంది. మన ఇంట్లో వెయిట్ లాస్ కోసం చాలా కష్టపడుతున్నారు కదా, సో అలా ఇవి యూజ్ చేస్తే ఇంకా యూజ్ అవుతుంది అనమాట. అలాగే ఇది మరి ఇది ఎలా యూజ్ చేయాలో నేను మీకు ఈరోజు చూపిస్తున్నాను. ఒక బౌల్లో టూ స్పూన్స్ పౌడర్ తీసుకోండి. తీసుకొని హాఫ్ గ్లాస్ వాటర్ తీసుకొని కలపాలన్నమాట. అంటే ఉండలు లేకుండా కలుపుకోవాలి. చూసారు, ఇందులో బాదం పప్పు కూడా ఉంది. సో ఇందులో డ్రై ఫ్రూట్స్ తో మిక్స్ చేసిన కాబట్టి మనకి హెల్దీగా ఉంటుంది కాబట్టి చెప్తున్నాను. అలాగే వాటర్ బాయిల్ చేసుకోవాలి. అందులో కొంచెం సాల్ట్ వేసుకొని బాగా బాయిల్ అయిన తర్వాత ఈ పౌడర్ ఉంటుంది కదా, సో మనం రాగి జావ చేసుకుంటాం కదండి, సో సేమ్ ప్రాసెస్ వాటర్ వేసుకొని రాగి జావ అయితే ఎలా కలుపుకుంటామో సేమ్ అలాగే ఇది ఇది బాగా ఉడికిన తర్వాత మజ్జిగ తీసుకొని వేసేసుకొని మనం తీసేసుకోవడమే. అలాగే చాలా వరకు కూడా ఇది నేను ఆప్షనల్ అండి మజ్జిగ, కొందరు ఉల్లిపాయ క్యారెట్ కూడా వేసుకోవచ్చు ఇందులో. నాకైతే ఇలా తినడం ఇష్టం కాబట్టి నేను ఇలా తీసుకున్నాను. కొందరు స్వీట్ గా తినాలనిపిస్తే సేమ్ ప్రాసెస్ లో బెల్లం వేసుకుని చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. లేదు అంటే మన పౌడర్ లో బెల్లం వేసుకుని ఉండలు చుట్టూ కూడా తినచ్చు అనమాట. సో నేనైతే టేస్ట్ చేసేస్తున్నాను అనమాట. ఎలా ఉందో మీకు చెప్తాను. సూపర్ అంటే సూపర్ ఉంది, నాకైతే భలే నచ్చింది అనమాట. సో ఇంకా నేను ఇంకా అంత టేస్ట్ ఉంది కాబట్టి తింటున్నాను. సో మీకైతే నేను డీటెయిల్స్ అయితే ఇచ్చాను కదండి, ఇక్కడ డీటెయిల్స్ చూసుకొని మీరు కూడా ఆర్డర్ పెట్టేసి.